Hi friends, ఈరోజు రెసిపీ రాగి సంగటి. చాలా సింపుల్గా ఈజీగా పది నిమిషాల్లో చేసేయచ్చు. రైస్ వేసి చేసే శ్రమ లేకుండా ఇలా ఒట్టి పిండి సంగటి ఒక పది నిమిషాల్లో రెడీ అయిపోతుంది. ఈ సమ్మర్లో వారానికి ఒకసారైనా తింటే చాలా హెల్దీ అన్నమాట. దానికి ముందుగా కుక్కర్లో రెండు కప్పుల వాటర్ తీసుకోవాలి. వాటర్ బాయిల్ అయ్యేలోపు మనం రెండు కప్పుల నీళ్ళకి ఒక కప్పు రాగి పిండి తీసుకోవాలి. ఒక కప్పు రాగి పిండిలో ఒక రెండు స్పూన్లు నీళ్లు వేసుకొని రెండు స్పూన్లు రాగి పిండి వేసుకొని ఉండలేమి లేకుండా పలసగా ఇలా జారుడుగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న దాన్ని వాటర్ బాయిల్ అవుతున్నప్పుడు అందులో వేసి ఉండలేమి లేకుండా బాగా ఫాస్ట్గా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఒక కప్పు రాగి పిండి అందులో యాడ్ చేసుకొని ఒక రెండు నిమిషాలు ఇలా ఉడుకుతున్నప్పుడు స్టవ్ సిమ్లో పెట్టేసుకొని కలిపేసుకోవాలి. ఉండలేమి లేకుండా కలుపుకోవాలన్నమాట. ఇలా కలిపి ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టేయండి. అలాగా దీంట్లోకి మనం కమ్మగా పెరుగు పచ్చడి ఎలా తిరబాతు పెట్టుకోవాలో చూద్దాం. ప్యాన్ పైన ఒక రెండు రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ పచ్చెనగపప్పు, హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక మూడు ఎండుమిర్చి తుంచి వేసుకొని ఇది పోపు కాస్త ఫ్రై అయిన తర్వాత ఒక చిన్న ఉల్లిపాయ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఉల్లిపాయ కాస్త మగ్గాలన్నమాట. అందులోనే కొద్దిగా కరివేపాకు, పసుపు, రుచి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకొని ఉల్లిపాయ కాస్త మగ్గిన తర్వాత పెరుగులో యాడ్ చేసేసుకోవాలి. ఇది మనం ఇప్పుడు వచ్చే సమ్మర్కి ఇలా వారానికి ఒకసారైనా రాగి పిండి పెరుగుతో తింటే చాలా మంచిదన్నమాట. హెల్దీ, బాడీకి చాలా చలవ. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఈ విధంగా కలిపేసుకొని పెరుగుని మనం ముందే ఉండలేమీ లేకుండా కలిపి పెట్టుకోవాలి. తర్వాత పోపుని అందులో యాడ్ చేసేసుకోవాలి. తర్వాత ఒక ఐదు నిమిషాల తర్వాత ఇది చల్లారింది కదా రాగిది, రాగి పిండిది, ఇది ఒక ప్లేట్లో కొద్దిగా ఆయిల్ రాసుకొని ఇలా చేత్తో చిన్న చిన్న ఉండల్లాగా చేసేసుకోవాలి. మీకు ఎలా అనిపించింది వీడియో? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. Thank you for.